ఓం శాంతి ఈరోజు తేదీ అక్టోబర్ మూడు రెండు వేల ఇరవై నాలుగు బాబా చెప్తున్నారు మధురమైన పిల్లలు రావణుడి నియమము అశ్రీమతము అసత్యం చెప్పడము తండ్రి నియమము శ్రీమతము సత్యము చెప్పడము ప్రశ్న ఏ విషయాల గురించి ఆలోచించి పిల్లలు ఆశ్చర్యపోవాలి జవాబు ఒకటి ఈ అనంతమైన అద్భుతమైన నాటకము ఎటువంటిది ఏ ముఖ కవళికలు ఏ కర్మలు అయితే క్షణ క్షణం గడుస్తూ ఉంటాయో అవి మళ్ళీ అదే విధంగా రిపీట్ అవుతాయి ఇది ఎంత అద్భుతము ఒకరి ముఖ కవళికలు మరొకరితో కలవవు రెండు ఏ విధంగా అనంతమైన తండ్రి వచ్చి మొత్తం విశ్వమంతటికి సద్గతిని ఇస్తారు చదివిస్తారు ఈ విషయం కూడా అద్భుతమే ఓం శాంతి ఆత్మిక తండ్రి అయిన శివుడు కూర్చొని తమ ఆత్మిక పిల్లలకు సాలి గ్రామాలకు అర్థం చేయిస్తున్నారు ఏమి అర్థం చేయిస్తున్నారు సృష్టి ఆది మధ్యాంతాల రహస్యాన్ని అర్థం చేయిస్తారు మరియు దీనిని అర్థం చేయించేవారు ఒక్క తండ్రే మిగిలిన ఆత్మలు అనగా శాలిగ్రామాలెవరైతే ఉన్నారో వారందరి శరీరాలకు పేర్లు ఉన్నాయి ఒక్క పరిమాత్మునికి మాత్రమే శరీరం లేదు ఆ పరిమాత్ముని పేరు శివ వారినే పతిత పావన పరమాత్మ అని అంటారు వారే పిల్లలైన మీకు మొత్తం విశ్వం యొక్క ఆది మధ్య అంతాల రహస్యాన్ని అర్థం చేయిస్తున్నారు పాత్రను అభినయించడానికైతే అందరూ ఇక్కడికి వస్తారు విష్ణువుకు రెండు రూపాలు ఉన్నాయని కూడా అర్థం చేయించారు శంకరునికైతే ఎటువంటి పాత్ర లేదు వీటన్నింటినీ తండ్రి కూర్చొని అర్థం చేయిస్తారు తండ్రి ఎప్పుడు వస్తారు ఎప్పుడైతే కొత్త సృష్టి యొక్క స్థాపన మరియు పాత సృష్టి యొక్క వినాశనం జరగాల్సి ఉంటుందో అప్పుడు పిల్లలకు తెలుసు కొత్త ప్రపంచంలో ఒక్క ఆది సనాతన దేవీ దేవత ధర్మం యొక్క స్థాపన జరుగుతుంది అది పరమపిత పరమాత్మ తప్ప ఇంకెవ్వరూ చెయ్యలేరు వారొక్కరే పరమ ఆత్మ వారినే పరమాత్మ అని అంటారు వారి పేరు శివ వారికి శారీరక పేరు ఉండదు మిగిలిన వారు ఎవరైతే ఉంటారో వారందరికీ శారీరక పేర్లు ఉంటాయి ముఖ్య ముఖ్యమైన వారు ఎవరైతే ఉంటారో వారందరూ వచ్చేశారు అని కూడా మీరు అర్థం చేసుకుంటారు డ్రామా చక్రము తిరుగుతూ తిరుగుతూ ఇప్పుడు అంతిమానికి చేరుకుంది అంతిమంలో తండ్రే కావాలి వారి జయంతిని కూడా జరుపుకుంటారు శివ జయంతిని కూడా ఈ సమయంలోనే జరుపుకుంటారు ఇప్పుడే ప్రపంచం మారనున్నది ఘోర అంధకారం నుండి అపారమైన ప్రకాశము అనగా దుఃఖధామం నుండి సుఖధామంగా అవ్వనున్నది పిల్లలకు తెలుసు పరమపిత పరమాత్మ శివుడు పురుషోత్తమ సంగమ యుగంలో పాత ప్రపంచం యొక్క వినాశనము కొత్త ప్రపంచం యొక్క స్థాపనను చేయడానికి ఒక్కసారి మాత్రమే వస్తారు మొదట కొత్త ప్రపంచం యొక్క స్థాపన తరువాత పాత ప్రపంచం యొక్క వినాశనం జరుగుతుంది మేము చదువుకొని తెలివైన వారేగా అవ్వాలి మరియు దైవీ గుణాలను కూడా ధారణ చెయ్యాలి అని పిల్లలు అర్థం చేసుకుంటారు అసురి గుణాలను మార్చుకోవాలి దైవీ గుణాలు మరియు అసురి గుణాల వర్ణన చాటులో చూపించాల్సి ఉంటుంది స్వయాన్ని చూసుకోవాలి మేము ఎవరినీ విసిగించడం లేదు కదా అబద్ధమైతే చెప్పడం లేదు కదా శ్రీమతానికి విరుద్ధంగా అయితే నడవడం లేదు కదా అబద్ధాలు చెప్పడం ఎవరికైనా దుఃఖాన్ని ఇవ్వడం విసిగించడం ఇవి రావణుడి నియమాలు మరియు అది రాముడు నియమము శ్రీమతము మరియు మతం యొక్క గాయనం కూడా ఉంది అర్ధకల్పం మతం నడుస్తుంది దీని ద్వారా మనుష్యులు అసురులుగా దుఃఖితులుగా రోగ్రస్తులుగా అయిపోతారు పంచవికారాలు ప్రవేశిస్తాయి తండ్రి వచ్చి శ్రీమతాన్ని ఇస్తారు శ్రీమతము ద్వారా మనకు దైవీ గుణాలు లభిస్తాయని పిల్లలకు తెలుసు అసురీ గుణాలను మార్చుకోవాలి ఒకవేళ అసురీ గుణాలు ఉండిపోతే పదవి తగ్గిపోతుంది జన్మ జన్మాంతరాల పాపాల భారం ఏదైతే తలపై ఉందో అది నెంబర్ వారు పురుషార్థం అనుసారంగా తేలిక అయిపోతుంది ఇప్పుడు ఇది పురుషోత్తమ సంగమ యుగము అని కూడా మీరు అర్థం చేసుకున్నారు తండ్రి ద్వారా ఇప్పుడు దైవీ గుణాలను ధారణ చేసి కొత్త ప్రపంచానికి యజమానులుగా అవుతారు తద్వారా పాత ప్రపంచం తప్పకుండా అంతమవ్వాల్సిందేనని నిరూపించబడుతోంది కొత్త ప్రపంచ స్థాపన బ్రహ్మకుమారి కుమారుల ద్వారా జరగనున్నది ఇది కూడా పక్కా నిశ్చయము ఉంది అందుకే సేవలో నిమగ్నమై ఉన్నారు ఎవరో ఒకరి కళ్యాణం చేసేందుకు కృషి చేస్తూ ఉంటారు మీకు తెలుసు మన సోదరి సోదరులు ఎంత సేవ చేస్తారు అందరికీ తండ్రి ఇస్తూ ఉంటారు తండ్రి తప్పకుండా వచ్చారు మొట్టమొదట కొద్ది మందినే కలుస్తారు ఆ తర్వాత వృద్ధి చెందుతూ ఉంటుంది ఒక్క బ్రహ్మ ద్వారా ఎంతమంది బ్రహ్మకుమారులుగా అవుతారు బ్రాహ్మణ కులమైతే తప్పకుండా కావాలి కదా బ్రహ్మ కుమారి కుమారులమైన మనమందరం శివబాబా పిల్లలమని అందరము సోదరులమని మీకు తెలుసు వాస్తవానికి సోదరులము తరువాత ప్రజాపిత బ్రహ్మకు చెందినవారిగా అవ్వడంతో సోదరీ సోదరులుగా అవుతాము మళ్ళీ దేవతా కులంలోకి వెళ్ళినప్పుడు సంబంధాలు వృద్ధి చెందుతూ ఉంటాయి ఈ సమయంలో బ్రహ్మ యొక్క కుమారులు కుమారీలుగా ఉన్నారు కావున ఒకే కులమైనట్లు దీనిని వంశము అని అనరు కౌరవుల రాజ్యమూ లేదు పాండవుల రాజ్యమూ లేదు వంశము అనేది ఎప్పుడైతే రాజులు రాణులు నెంబర్ వారుగా సింహాసనంపై కూర్చుంటారో అప్పుడు ఉంటుంది ఇప్పుడు ఉన్నది ప్రజలపై ప్రజారాజ్యము ప్రారంభం నుండి మొదలుకొని పవిత్ర వంశము మరియు అపవిత్ర వంశము నడుస్తూ వచ్చాయి పవిత్ర వంశం దేవతలదే ఉండేది పిల్లలకు తెలుసు ఐదు వేల సంవత్సరాల ముందు స్వర్గము ఉండేది అప్పుడు పవిత్ర వంశము ఉండేది వారి చిత్రాలు కూడా ఉన్నాయి మందిరాలు ఎంత వైభవపేతంగా తయారు చేయబడి ఉన్నాయి ఇంకెవరి మందిరాలు లేవు ఈ దేవతలవే ఎన్నో మందిరాలు ఉన్నాయి పిల్లలకు అర్థం చేయించారు అందరికీ శారీరక పేర్లు మారుతాయి వీరికి మాత్రమే శివ అన్న పేరు కొనసాగుతూ వచ్చింది శివ భగవాను వాచ ఏ దేహధారిని భగవంతుడు అని అనడం జరగదు తండ్రి తప్ప ఇంకెవ్వరూ తండ్రి పరిచయాన్ని ఇవ్వలేరు ఎందుకంటే వారికి తండ్రి గురించి తెలియనే తెలియదు ఇక్కడ కూడా ఎంతోమంది ఉన్నారు వారికి తండ్రిని ఎలా స్మృతి చెయ్యాలి అనేది బుద్ధిలోకి రాదు తికమక పడతారు ఇంత చిన్నని బిందువు వారిని ఎలా స్మృతి చెయ్యాలి శరీరం పెద్దది దానినే స్మృతి చేస్తూ ఉంటారు బ్రుకటి మధ్యలో నక్షత్రం మెరుస్తుంది అని అంటూ ఉంటారు అనగా ఆత్మ నక్షత్రం వంటిది ఆత్మను శాలిగ్రామము అని అంటారు శివలింగానికి కూడా పెద్ద రూపంలో పూజ జరుగుతుంది ఏ విధంగా ఆత్మను చూడలేరో అదేవిధంగా శివబాబా కూడా ఎవ్వరికీ కనిపించరు భక్తి మార్గంలో బిందువు యొక్క పూజను ఎలా చేయాలి ఎందుకంటే మొట్టమొదట శివబాబా యొక్క అవ్యభిచారి పూజ ప్రారంభమవుతుంది కదా కావున పూజ కొరకు తప్పకుండా పెద్ద వస్తువు కావాలి శాలిగ్రామాలను కూడా పెద్దగా అండాకారంలో తయారు చేస్తారు ఒకవైపు అంగుష్టం వలె ఉంటారని కూడా అంటారు ఇంకొక వైపు నక్షత్రం వలే కూడా అని అంటారు ఇప్పటిక మీరు ఒక్క విషయంపై నిలబడాలి అర్ధకల్పం పెద్ద రూపాన్ని పూజించారు ఇప్పుడు మళ్ళీ బిందువుగా భావించటం ఇందులో శ్రమ కూడా ఉంది దానిని చూడలేరు కానీ బుద్ధి ద్వారా తెలుసుకోవడం జరుగుతుంది శరీరంలోకి ఆత్మ ప్రవేశిస్తుంది అది మళ్ళీ బయటకు వెళ్ళిపోతుంది ఎవ్వరూ చూడలేరు పెద్దగా ఉంటే కనిపిస్తుంది కూడా అలాగే తండ్రి కూడా బిందువు కాని వారు జ్ఞానసాగరుడు ఇంకెవ్వరినీ జ్ఞానసాగరుడు అని అనరు శాస్త్రాలు భక్తి మార్గానికి చెందినవి ఇన్ని వేద శాస్త్రాలు మొదలైన వాటిని ఎవరు తయారు చేస్తారు వ్యాసుడు తయారు చేస్తారని అంటారు క్రైస్తు యొక్క ఆత్మ ఏ శాస్త్రాలను తయారు చేయలేదు వాటిని తర్వాత మనుష్యులు కూర్చొని తయారు చేస్తారు జ్ఞానమైతే వాటిలో లేదు జ్ఞాన సాగరుడు ఒక్క తండ్రి శాస్త్రాలలో జ్ఞానము సద్గతికి సంబంధించిన విషయాలు లేవు ప్రతి ఒక్క ధర్మము వారు తమ తమ ధర్మస్థాపకులను స్మృతి చేస్తారు వారు దేహదారులను స్మృతి చేస్తారు క్రైస్తు యొక్క చిత్రం కూడా ఉంది కదా అందరి చిత్రాలు ఉన్నాయి శివ బాబా అయితే పరమ ఆత్మ ఆత్మలందరూ పరస్పరం సోదరులని ఇప్పుడు మీరు అర్థం చేసుకున్నారు ఎవరికైనా జ్ఞానమిచ్చి సద్గతినివ్వడానికి సోదరులలో జ్ఞానం ఉండదు సద్గతిని ఇచ్చేవారు ఒక తండ్రే ఈ సమయంలో సోదరులు ఉన్నారు అలాగే తండ్రి కూడా ఉన్నారు తండ్రి వచ్చి మొత్తం విశ్వంలోని ఆత్మలకు సద్గతిని ఇస్తారు విశ్వానికి సద్గతిదాత ఒక్కరే శ్రీశ్రీ నూట ఎనిమిది జగద్గురువు అని అనండి లేక విశ్వగురువు అని అనండి విషయమైతే ఒక్కటే ఇప్పుడు ఇది అసురీ రాజ్యము సంగమ యుగంలోనే తండ్రి వచ్చి ఈ విషయాలన్నింటినీ అర్థం చేయిస్తారు తప్పకుండా ఇప్పుడు కొత్త ప్రపంచం యొక్క స్థాపన జరుగుతుందని మరియు పాత ప్రపంచం యొక్క వినాశనం జరగనున్నదని మీకు తెలుసు పతిత పావనుడు ఒక నిరాకారుడైన తండ్రేనని కూడా మీకు అర్థం చేయించారు దేహదారులెవ్వరూ పతిత పావనులు కాలేరు పతిత పావనుడు పరమాత్మయే ఒకవేళ పతిత పావన అని ఆ సీత యొక్క రాముణ్ణి అన్నా సరే భక్తి యొక్క ఫలాన్ని ఇవ్వడానికి భగవంతుడే వస్తారని బాబా అర్థం చేయించారు అనగా సీతలందరూ వధువులు అయినట్లు మరియు వరుడు ఒక్క రాముడు వారు అందరికీ సద్గతిని ఇస్తారు ఈ విషయాలన్నిటిని తండ్రే కూర్చొని అర్థం చేయిస్తారు డ్రామానుసారంగా మీరే మళ్ళీ ఐదు వేల సంవత్సరాల తరువాత ఈ విషయాలను వింటారు ఇప్పుడు మీరందరూ చదువుకుంటున్నారు స్కూల్లో ఎంతమంది చదువుకుంటారు ఇదంతా డ్రామా తయారై ఉంది ఏ సమయంలో ఏది చదువుతారో ఏ కర్మలైతే జరుగుతాయో ఆ కర్మలే మళ్ళీ కల్పం తరువాత అదే విధంగా జరుగుతాయి అదే విధంగా మళ్ళీ ఐదు వేల సంవత్సరాల తరువాత చదువుతారు ఈ అనాది డ్రామా రచించబడి ఉంది డ్రామాలో మీరు ఏదైతే చూస్తూ ఉంటారో అది ఒక్కొక్క క్షణము గడిచే కొద్దీ మీకు కొత్త కొత్తగా కనిపిస్తుంది చక్రము తిరుగుతూ ఉంటుంది కొత్త కొత్త విషయాలను మీరు చూస్తూ ఉంటారు ఇప్పుడు మీకు తెలుసు ఇది ఐదు వేల సంవత్సరాల డ్రామా ఇది నడుస్తూనే ఉంటుంది దీని విస్తారమైతే ఎంతో ఉంది ముఖ్యమైన విషయాలను తండ్రి అర్థం చేయించడం జరుగుతుంది పరమాత్మ సర్వవ్యాపి అని అంటారు కానీ తండ్రి అర్థం చేయిస్తారు నేను సర్వవ్యాపిని కాను తండ్రి వచ్చి తమ పరిచయాన్ని మరియు రచన యొక్క ఆది మధ్యాంతాల పరిచయాన్ని ఇస్తారు తండ్రి కల్పము మనకు వారసత్వాన్ని ఇవ్వడానికి వస్తారు అని ఇప్పుడు మీకు తెలుసు బ్రహ్మ ద్వారా స్థాపన అని అంటూ ఉంటారు కూడా ఇందులో వివరణ చాలా బాగుంటుంది విరాట రూపానికి కూడా తప్పకుండా ఏదో అర్థం ఉంటుంది కదా కానీ ఆ అర్థాన్ని తండ్రి తప్ప ఇంకెప్పుడూ ఎవ్వరూ అర్థం చేయించలేరు చిత్రాలైతే ఎన్నో ఉన్నాయి కాని ఒక్క దానికి సంబంధించిన వివరణ కూడా ఎవరి వద్ద లేదు ఉన్నతోన్నతమైన వారు శివబాబా వారి చిత్రం కూడా ఉంది కాని వారి గురించి ఎవరికీ తెలియదు అచ్చా ఆ తరువాత సూక్ష్మవతనం ఉంది దానిని వదిలేయండి దాని అవసరమే లేదు ఇక్కడకు సంబంధించిన చరిత్ర భౌగోళికాల గురించి అర్థం చేసుకోవలసి ఉంటుంది అదేమో సాక్షాత్కారం యొక్క విషయము ఎలాగైతే ఇక్కడ వీరిలో తండ్రి కూర్చొని అర్థం చేయిస్తారో అలా సూక్ష్మవతనంలో కరుమాతీత శరీరంలో కూర్చొని వీరిని కలుస్తారు మరియు మాట్లాడుతారు అంతేకాని అక్కడ ఏమీ ప్రపంచ చరిత్ర భౌగోళికాలు ఉండవు చరిత్ర భౌగోళికాలు ఇక్కడికి చెందినవి సత్యుగంలో దేవీ దేవతలు ఉండేవారని వారు నేటికి ఐదు వేల సంవత్సరాల క్రితం ఉండేవారని పిల్లల బుద్ధిలో కూర్చొని ఉంది ఈ ఆది సనాతన దేవీ దేవత ధర్మం యొక్క స్థాపన ఎలా జరిగింది అన్నది కూడా ఎవరికి తెలియదు ఇతర ధర్మాల స్థాపన గురించి అయితే అందరికీ తెలుసు పుస్తకాలు మొదలైనవి కూడా ఉన్నాయి ఇది లక్షల సంవత్సరాల విషయమేమీ కాదు ఇది పూర్తిగా రాంగ్ కానీ మనుష్యుల బుద్ధి ఏమాత్రమూ చేయదు ప్రతి విషయాన్ని తండ్రి అర్థం చేయిస్తారు మధురాతి మధురమైన పిల్లలు మంచి రీతిలో ధారణ చెయ్యండి ముఖ్యమైన విషయము తండ్రి యొక్క స్మృతి ఇది స్మృతికి సంబంధించిన పరుగే రేస్ జరుగుతుంది కదా కొంతమంది ఒంటరిగా పరిగెడతారు కొంతమంది తమ యుగల్ను తమతో పాటు జోడీగా చేసుకొని అప్పుడు పరిగెడతారు ఇక్కడ జోడీలు ఎవరైతే ఉన్నారో వారు కలిసి పరిగెత్తే అభ్యాసం చేస్తారు సత్యుగంలోకి కూడా ఇలా జోడీగా వెళ్ళాలి అని వారు భావిస్తారు నామరూపాలైతే మారిపోతాయి అవే శరీరాలు లభించవు కదా శరీరాలైతే మారుతూ ఉంటాయి ఆత్మక శరీరాన్ని వదిలి మరొకటి తీసుకుంటుందని భావిస్తారు ముఖ కవళికలైతే వేరుగా ఉంటాయి ఏ ముఖ కవళికలు ఏ కర్మలు అయితే క్షణ క్షణము గడుస్తూ ఉంటాయో అవి మళ్ళీ అదే విధంగా ఐదు వేల సంవత్సరాల తరువాత రిపీట్ అవ్వనున్నాయి అని పిల్లలకు ఆశ్చర్యమనిపించాలి ఈ నాటకం ఎంత అద్భుతమైనది దీనిని ఇంకెవ్వరూ అర్థం చేయించలేరు మనమందరం పురుషార్థం చేస్తామని మీకు తెలుసు నెంబర్ వారుగా అయితే తయారవుతాము అందరూ అయితే కృష్ణునిగా అవ్వరు అందరి ముఖ కవళికలు వేరువేరుగా ఉంటాయి ఇది ఎంత పెద్ద అద్భుతమైన నాటకము ఒకరి ముఖ కవళికలు మరొకరితో కలవవు ఇదే ఆట అచ్చంగా అదే విధంగా రిపీట్ అవుతుంది ఇవన్నీ ఆలోచించి ఆశ్చర్యపోవాల్సి ఉంటుంది అనంతమైన తండ్రి వచ్చి ఏ విధంగా చదివిస్తారు జన్మ జన్మలుగా భక్తి మార్గపు శాస్త్రాలు మొదలైనవి చదువుతూ వచ్చారు సాధువులు కథలు మొదలైనవి కూడా విన్నారు ఇప్పుడు తండ్రి అంటారు భక్తి సమయం పూర్తయింది ఇప్పుడు భక్తులకు భగవంతుని ద్వారా ఫలం లభిస్తుంది భగవంతుడు ఎప్పుడు ఏ రూపంలో వస్తారు అనేది వారికి తెలియదు ఒక్కసారి శాస్త్రాలను చదవడము ద్వారా భగవంతుడు లభిస్తారని అంటారు ఒకసారి వారు ఇక్కడకు వస్తారు అని అంటారు శాస్త్రాలతోనే పని జరిగిపోతే మరి తండ్రి ఎందుకు రావాల్సి వస్తుంది శాస్త్రాలను చదవడము ద్వారానే భగవంతుడు లభించినట్లయితే మరి భగవంతుడు ఏం చేస్తారు అర్ధకల్ప మీరు ఈ శాస్త్రాలను చదువుతూ చదువుతూ తమో ప్రధానంగా అవుతూ వచ్చారు కావున పిల్లలకు సృష్టిచక్రం గురించి కూడా అర్థం చేయిస్తూ ఉంటారు అలాగే దైవీ నడవడిక కూడా కావాలి ఒకటేమో ఎవరికీ దుఃఖాన్ని ఇవ్వకూడదు అలాగని ఎవరికైనా విషం కావాలి అది ఇవ్వకపోవడం అనేది దుఃఖం ఇవ్వడం అయితే కాదు తండ్రి ఎలా అనరు కొందరు ఎటువంటి బుద్ధిహీనులుగా ఉంటారంటే వారంటారు బాబా అంటారు కదా ఎవరికీ దుఃఖం ఇవ్వకూడదు అని ఇప్పుడు వీరు విషయాన్ని అడుగుతున్నారు వారికి అది ఇవ్వాలి లేకపోతే అది కూడా ఎవరికైనా దుఃఖం ఇవ్వడమే అవుతుంది కదా అలా భావించే మందబుద్ధి కలవారు కూడా ఉన్నారు పవిత్రంగా అయితే తప్పకుండా అవ్వాలి అని తండ్రి అంటారు అసురి నడవడిక మరియు దైవీ నడవడిక గురించి కూడా తెలియాలి మనుష్యులు ఇది కూడా అర్థం చేసుకోరు వారు ఆత్మ నిర్లేపి ఏమైనా చెయ్యండి ఏమైనా తినండి తాగండి వికారాల్లోకి వెళ్ళండి ఏం పర్వాలేదు అని అంటారు ఇలాంటివి కూడా నేర్పిస్తారు ఎంతమందిని పట్టుకొని తీసుకువస్తారు బయట కూడా శాకాహారులు ఎంతోమంది ఉంటారు తప్పకుండా అది మంచిది కావున శాకాహారులుగా అవుతారు అన్ని జాతులలోనూ వైష్ణవులు ఉంటారు వారు అశుద్ధమైనవి తినరు వారు మైనారిటీ తక్కువ మంది మీరు కూడా మైనారిటీయే ఉన్నారు ఈ సమయంలో మీరు ఎంత తక్కువ మంది ఉన్నారు మెల్లమెల్లగా వృద్ధి చెందుతూ ఉంటారు పిల్లలకు ఈ శిక్షణ లభిస్తుంది దైవీ గుణాలను ధారణ చేయండి అశుద్ధమైన వస్తువులు ఎవరి చేతితో తయారు చేయబడినవి తినకూడదు మంచిది మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాబ్దాల ప్రియస్మృతులు మరియు గుడ్ మార్నింగ్ ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే ధారణ కొరకు ముఖ్య సారం ఒకటి మీ చార్టులో చూసుకోవాలి మేము శ్రీమతానికి విరుద్ధంగా అయితే నడవడం లేదు కదా రెండు అబద్ధాలైతే చెప్పడం లేదు కదా మూడు ఎవరిని విసిగించడం లేదు కదా దైవీ గుణాలను ధారణ చేశామా రెండు చదువుతో పాటు దైవీ నడవడికను ధారణ చెయ్యాలి పవిత్రంగా తప్పకుండా అవ్వాలి ఎటువంటి అశుద్ధమైన వస్తువులను తినకూడదు పూర్తి వైష్ణవులుగా అవ్వాలి రేస్ చేయాలి బాబా వరదనంనిస్తున్నారు బాబా అజ్ఞానుసారంగా బుద్ధిని ఖాళీగా ఉంచుకుని వ్యర్థం మరియు వికారీ స్వప్నాల నుండి కూడా వివరణ బాబా ఆజ్ఞ ఏమిటంటే నిద్రపోయేటప్పుడు సదా తమ బుద్ధిని క్లియర్ చేసుకోండి మంచి కావచ్చు చెడు కావచ్చు అంతా బాబాకు అర్పించి మీ బుద్ధిని ఖాళీ చేసుకోండి బాబాకు ఇచ్చి బాబాతో పాటు నిద్రపోండి ఒంటరిగా కాదు ఒంటరిగా నిద్రించినా లేక వ్యర్థ విషయాలను వర్ణిస్తూ నిద్రించినా వ్యర్థమైన మరియు వికారీ స్వప్నాలు వస్తాయి ఇది కూడా నిర్లక్ష్యమే ఈ నిర్లక్ష్యాన్ని వదిలి ఆ జ్ఞానుసారంగా నడుచుకున్నట్లయితే వ్యర్థమైన మరియు వికారి స్వప్నాల నుండి ముక్తులైపోతారు స్లోగన్ భాగ్యశాలి ఆత్మలే సత్యమైన సేవ ద్వారా సర్వుల ఆశీర్వాదాలను పొందుతారు ఓం శాంతి